Tirupati, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల Gold and Silver Jewellery Merchants Association నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం Tirupati లోని ఓ ప్రైవేటు హోటల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు.
3 సంవత్సరాల నుంచి ఏపీజీజేఎఫ్ అనే Andhra Pradesh Gold and Jewellery Gem and Jewellery Association ఏర్పాటు చేయడం అయింది. ఈ ఎగ్జిబిషన్కి దాదాపుగా మొట్టమొదటిలో ఒక 70 స్టాల్సే వచ్చినాయి. ఈ రోజున 270 స్టాల్స్ వచ్చినాయి. భారతదేశం నుంచి 16 రాష్ట్రాల నుంచి మ్యానుఫ్యాక్చర్సు, హోల్సేలర్సు, డీలర్సు అందరూ వచ్చి ఇక్కడ స్టాక్ మెయింటైన్ చేస్తారు. దీనికోసమని మేము 26 జిల్లాలు తిరుగుతూనే ఉన్నాం. డిసెంబర్ 13, 14, 15 3 రోజులు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ముఖ్యంగా దీనికి పెట్టింది మా పెద్ద వ్యాపారస్తులందరూ బాంబే, కలకత్తా, చెన్నై, బెంగళూరు, ఢిల్లీ అన్ని ఊర్లకు వెళ్తుంటారు ఎగ్జిబిషన్కి. కానీ చిన్న వ్యాపారస్తులు, మీడియం వ్యాపారస్తుల కోసమే మేము విజయవాడలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అందరూ వచ్చినప్పుడు మీకు ఒక అవగాహన వస్తుంది, ఎవరు ఎంత పర్సంటేజ్ ఇస్తారు, క్వాలిటీ ఎట్లా ఉంటుంది, డిజైన్స్ ఎట్లా ఉంటాయి, లేటెస్ట్ మోడల్స్ ఎట్లా ఉంటాయి అన్నీ చూసుకోవచ్చు. ఆ ఉద్దేశంతో మేము ఇవాళ ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలు తిరుగుతున్నాను.
మనము ఏపీ స్టేట్ జ్యువెలరీ అసోసియేషన్ వాళ్ళ తరపున ప్లస్ Tirupati, చిత్తూరు, అన్నమయ్య మూడు డిస్టిక్లు కలిపి ఒక డిస్టిక్ అసోసియేషన్ తయారు చేశాము. సంఖ్యాబలంగా కానీ, మనుషుల పరంగా కానీ, వ్యాపారస్తుల పరంగా కానీ, ఎవరికైనా ఏదైనా సమస్యలు రావచ్చు వ్యాపార పరంగా కానీ, ఈ సమస్యలకి ప్రతి ఊరిలో ఒక అసోసియేషన్ ఉంటుంది. ఆ అసోసియేషన్ నుంచి ఆ ప్రెసిడెంటు, సెక్రటరీ, మెంబర్సు వాళ్ళందరూ కలిపి ప్లస్ టోటల్ మూడు డిస్టిక్లో ఉండే మూడు ఊర్లు, చిన్న ఊరు కానీ పెద్ద ఊరు కానీ అన్ని ఊర్ల నుంచి ప్రతి ఒక్క మనుషుల్ని మెంబర్స్గా చేసుకుంటూ ఈ మూడు డిస్టిక్లు తయారు చేసుకొని మూడు డిస్టిక్లకి ప్రెసిడెంట్గా నేను ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. దీంతోపాటు వైస్ ప్రెసిడెంట్, ప్రతి ఊరికి ఒక vice president, secretary, treasurer total appoint చేసుకుంటూ మూడు డిస్టిక్ల నుంచి వచ్చే సమస్యల్ని, ప్రజలకి ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా, వ్యాపారస్తులకి ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా, ఈ ఇబ్బందులు ఏదన్నా అధిగమించుకొని అందరూ కలిసికట్టుగా వ్యాపార అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో మొత్తం వ్యాపారంలో అసోసియేషన్ అందరూ పెట్టాము.